Namaste Dostulu, సౌదీ దమాంలో ఇవాళ మా ఫ్రెండ్స్ని గడదలిగి వచ్చిన. ఇల్లు కతీఫ్లు ఉంటారు. ఇక్కడికి వచ్చి చాయ్ బియ్య తాగినాక ఇక్కడ మార్కెట్ ఉన్నదట. మొత్తం సెకండ్ హ్యాండ్ సామాన్ దొరుకుతుందట. మా వాళ్ళకు భగవాన్ మీద మూత లేదట. మూత కొనుక్కున్నదలిగి నాకు కూడా చూపెడతారా అని చెప్పిండ్రు. కతీఫ్లో ఇది. ఇవన్నీ కొత్త బట్టలే, సెకండ్ హ్యాండ్ కావు. ఇగో ఇవి సెకండ్ హ్యాండ్. మొత్తం ఇవన్నీ సెకండ్ హ్యాండే ఉంటాయి అన్నట్ల. ఇక్కడ అన్నీ తక్కువ రేట్లో ఉంటాయి. 5 రియాళ్ళు, 10 రియాళ్ళు, 3 రియాళ్ళు ఇట్లా ఉంటాయి. ఇగో ఇవి కొత్త పాత అన్ని తీరు ఉంటాయి. మనకి ఇష్టం వచ్చినవి కొనుక్కోవచ్చు. బొమ్మలు కూడా సెకండ్ హ్యాండ్ ఉంటాయి. ఇగో వీళ్ళు ఇప్పుడు ఇక్కడికి మూత కొనుక్కుని వచ్చిండ్రు. ఇక్కడ షూలు కూడా సెకండ్ హ్యాండే, 3-5 రియాళ్ళు అవి అన్నట్ల. ఇప్పుడు వాళ్ళు చూడు మూతలు లెంకుతుండ్రు, ఏది మంచిగా ఉన్నది అన్నట్లని. ఇక మొత్తం ఇక్కడ చాలా మంది అంటే లేనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ సెకండ్ హ్యాండ్లో కొనుక్కుంటారు. ఇగో పెన్సిల్ రాసే పెన్సిల్ కూడా సెకండ్ హ్యాండ్లో అమ్ముతారు. మనం పాత కాలంలో కేసిట్లు కూడా అమ్ముతారు సెకండ్ హ్యాండ్లో. ఇక్కడ బట్టలు చూడుండ్రి, మొత్తం సెకండ్ హ్యాండ్లో 5 రియాళ్ళు. మీరు ఇష్టం ఉన్న డ్రెస్సు, ఇష్టం ఉన్న ప్యాంటు ఏరుకోవచ్చు. చాలామంది కొనుక్కుంటారు ఇక్కడ, ఎందుకంటే లేనోళ్ళు ఇట్లా కొనుక్కుంటారు అన్నట్లు ఇలా అమ్ముతారు. మళ్ళీ ఈ రింగులు చూడండి, ఇవి సౌదీలో చాలా ఫేమస్. ఇక్కడ అరబోళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు అన్నట్ల ఇట్లాంటి రింగులే. ఇవి మస్తు రేటు కూడా మంచిగానే ఉంటాయి, మనమైతే కొనలేము. చూడండి ఇక్కడ మొత్తం సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్లు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు అన్ని తీరు దొరుకుతాయి. ఛార్జింగ్ వైర్ కానుంచి సెకండ్ హ్యాండ్ దొరుకుతుంది. చూడండి ఎట్లా ఉన్నది, మస్తు ఉన్నది కదా. ఇంకా ఫ్రైడే రోజు ఫుల్ పబ్లిక్ ఉంటుంది, ఫుల్ సామాన్ వస్తుంది అన్నట్ల. నచ్చితే లైక్.